హలో అండి, welcome back to Venus kitchen. ఈరోజు వీడియోలో అప్పటికప్పుడు లంచ్ బాక్స్లో చాలా సింపుల్గా చేసుకునే ఆలు క్యారెట్ రైస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. అసలు ఏమాత్రం హడావిడి లేకుండా చాలా సింపుల్ ప్రాసెస్లో ఈ ఆలు క్యారెట్ రైస్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి మీరు కూడా తప్పకుండా ఈ ఆలు క్యారెట్ రైస్ని ట్రై చేయండి. వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేసి ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఆలు క్యారెట్ రైస్ని ప్రిపేర్ చేయడం కోసం ముందుగా రైస్ని ఉడికించి పెట్టుకోవాలి. నేను ఇక్కడ ఒక కప్పు వరకు రైస్కి రెండు కప్పుల నీళ్లు వేసుకుని రైస్ని ఉడికించుకున్నానండి. ఈ రెసిపీని రెగ్యులర్గా ఉపయోగించే సోనా మసూరి రైస్తోనే ప్రిపేర్ చేస్తున్నానండి. మీకు కావాలంటే బాస్మతి రైస్తో అయినా సరే చేసుకోవచ్చు. రైస్ వేడిగా ఉన్నప్పుడు కొంచెం మెత్తగా ఉంటుంది కాబట్టి ఈ రైస్ని ఒక పది నిమిషాల పాటు వదిలేసినట్లయితే పూర్తిగా చల్లారి పొడి పొడిగా వస్తుంది. ఈ లోపల మిగిలిన ప్రాసెస్ చూద్దాము. అందుకోసం స్టవ్ మీద కడాయిని పెట్టుకుని అందులోకి ఒక టేబుల్ స్పూన్ నెయ్యి, రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. ఇలా కొద్దిగా నెయ్యి వేసుకోవడం వల్ల రైస్ ఫ్లేవర్ బాగుంటుంది. తర్వాత ఇందులోకి ఒక కప్పు వరకు బంగాళదుంప ముక్కల్ని వేసుకోవాలి. మరీ చిన్న ముక్కలుగా కాకుండా ఇలా మీడియం సైజులో ఉండేటట్లుగా ముక్కల్ని కట్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ ముక్కల్ని ఒక రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. వీటిని కొద్దిసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి అరకప్పు వరకు క్యారెట్ ముక్కలను వేసుకుని వాటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఈ బంగాళదుంప క్యారెట్ ముక్కలు త్వరగా వేగడం కోసం కొద్దిగా ఉప్పును వేసుకుని కలుపుకోవాలి. ఇలా ఉప్పు వేయడం వల్ల ఇవి తొందరగా ఉడుకుతాయి. అలాగే మూత పెట్టుకుని రెండు మూడు నిమిషాల పాటు వీటిని ఫ్రై చేసుకోవాలి. రెండు మూడు నిమిషాల తర్వాత చూసినట్లయితే ముక్కలు చక్కగా వేగిపోతాయి. మీరు ఇక్కడ బంగాళదుంప ముక్కను చూడొచ్చు. ఒక ఎయిటీ టు నైంటీ పర్సెంట్ వేగితే సరిపోతుంది. ఇలా వేయించుకున్న ఈ ముక్కల్ని ఆయిల్ రాకుండా సెపరేట్ చేసుకుని వేరొక బౌల్లోకి తీసుకోవాలి. ఇలా అన్ని ముక్కల్ని కూడా బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ మిగిలిన ఆయిల్తోనే మనం రైస్ రెసిపీని ప్రిపేర్ చేసుకుందాము. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని ఈ ఆయిల్లోకి రెండు బిర్యానీ ఆకులు, రెండు ఇంచుల దాల్చిన చెక్క, మూడు యాలకులు, నాలుగు లవంగాలను వేసుకోవాలి. వీటితో పాటుగా హాఫ్ టీ స్పూన్ జీలకర్రను కానీ లేదా షాజీరాని కానీ వేసుకోవాలి. షాజీరా వేసుకున్నట్లయితే రైస్ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. వీటన్నిటిని ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక మీడియం సైజ్ ఉల్లిపాయను ఇలా కొంచెం పెద్ద ముక్కల కింద కట్ చేసి వేసుకోవాలి. అలాగే కారానికి తగినట్లుగా మూడు పచ్చిమిరపకాయలను కూడా ఇలా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయి ఉల్లిపాయలు సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల జీడిపప్పు పలుకులను వేసుకుని వాటిని కూడా కలుపుకోవాలి.
వీటితో పాటుగా ఒక రెమ్మ కరివేపాకు, అలాగే మనం ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న బంగాళదుంప, క్యారెట్ ముక్కలను కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వీటన్నిటిని బాగా కలుపుకోండి. తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, ఒక టీ స్పూన్ కారం, ఒక టీ స్పూన్ ధనియాల పొడి వేసుకుని వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. ఈ ఫ్లేవర్స్ అన్నీ ముక్కలకి బాగా పట్టేటట్లుగా కలుపుకోవాలి. ఈ లోపల మనం చల్లారి పెట్టుకున్న రైస్ అంతా కూడా పొడి పొడిగా తయారవుతుంది. ఇప్పుడు రైస్ని ఈ ముక్కల్లోకి వేసుకుని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని అంతా కూడా బాగా కలిసేటట్లుగా కలుపుకోవాలి. రైస్ ఉడికించుకోవడం, వెజిటబుల్స్ని కట్ చేసుకోవడంతో సహా కలిపి ముప్పై నిమిషాల లోపే ఈ రైస్ రెసిపీని ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా సింపుల్ ప్రాసెస్లో చేసుకోవచ్చండి. ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత ఈ ఫ్లేవర్స్ అన్నీ రైస్కి పట్టడం కోసం మూత పెట్టుకుని లో ఫ్లేమ్లో రెండు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఈ లోపల రైతాని ప్రిపేర్ చేసుకుందాము. అందుకోసం హాఫ్ కప్ వరకు పెరుగును తీసుకుని పెరుగులో ఎక్కడ గడ్డలు లేకుండా ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల ఉల్లిపాయ ముక్కలు, ఒక టేబుల్ స్పూన్ క్యారెట్ తురుము, ఒక పచ్చిమిర్చిని ఇలా చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోండి. అలాగే సన్నగా తరిగిన కొత్తిమీర, రుచికి సరిపడా ఉప్పు వేసుకుని వీటన్నిటిని బాగా కలుపుకుంటే రైతా రెడీ అయిపోతుంది. ఈ రైస్కి ఎటువంటి సైడ్ డిష్ అవసరం లేదండి. ఇలా రైతాని ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా ప్రిపేర్ చేసుకుని రైతాని పక్కన పెట్టుకుని మనం రెండు నిమిషాల పాటు ఉడికించుకున్న రైస్ని మూత తీసుకుని సన్నగా తరిగిన కొత్తిమీరని వేసుకుని అంతా ఒకసారి బాగా కలుపుకుంటే ఆలు క్యారెట్ రైస్ రెడీ అయిపోతుంది. మొత్తం ప్రిపేర్ చేసిన తర్వాత ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, రైస్ అంతా కూడా చక్కగా పొడి పొడిగా వస్తుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ రైస్ని మీరు లంచ్ బాక్స్ కింద పెట్టచ్చు, ఆఫీస్కి ప్యాక్ చేయొచ్చు, లేదా డిన్నర్ కింద ప్రిపేర్ చేసుకున్నా కూడా చాలా చాలా బాగుంటుంది. సర్వ్ చేసుకునే ముందు కొద్దిగా నిమ్మరసాన్ని పిండుకుని సర్వ్ చేసుకున్నట్లయితే టేస్ట్ మరింత బాగుంటుంది. ఎప్పుడైనా లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయడానికి ఎక్కువ టైం లేనప్పుడు ఇలా ఒక్కసారి ఆలు క్యారెట్ తోటి రైస్ని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ మిస్ అవ్వకుండా ఉండడం కోసం పక్కనే ఉండే బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you so much for watching.